Sircilla పట్టణానికి చెందిన ఇమ్రాన్ అనే యువకుడు రెండు నెలల క్రితం సూపర్ మార్కెట్లో పనిపై సౌదీ అరేబియా దేశం వెళ్లి సౌదీ అరేబియాలో పైల్స్ ఆపరేషన్ చేయించుకోగా ఆపరేషన్ చేసుకున్న ఆరోగ్యం కుదుట పడకపోవడంతో ఇండియా పంపాలని యాజమాన్యాన్ని కోరగా వారు ఇండియాకు పంపకపోగా ఇమ్రాన్ను కొడుతున్నారని, చంపేస్తామని బెదిరిస్తున్నారని స్వదేశానికి రప్పించాలని సోషల్ మీడియా వేదికగా వేడుకున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ దృష్టికి రావడంతో తక్షణమే స్పందించిన ప్రభుత్వ విప్ ఇమ్రాన్ను తిరిగి స్వదేశానికి రప్పించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇండియన్ ఎంబసీ సౌదీ అరేబియా దేశానికి లేఖ రాసి అధికారులతో మాట్లాడారు. ఇమ్రాను స్వదేశానికి వచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తానని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు అన్ని ఏర్పాట్లు చేయగా పద్దెనిమిదిన సౌదీ అరేబియా నుంచి హైదరాబాద్కు సురక్షితంగా చేరుకున్నారు. ఇబ్బందుల్లో ఉన్నానని ఇమ్రాన్ వీడియో చూసి తక్షణమే స్పందించి తనకు నెల రోజులుగా ఎన్ఆర్ఐ బైరాదేవ్ యాదవ్ వద్ద ఆశ్రయం కల్పించి స్వదేశానికి వచ్చేలా ఏర్పాట్లు చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు ఇమ్రాన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇమ్రాన్కు నెల రోజులుగా ఆశ్రయం కల్పించి క్షేమంగా స్వదేశానికి వచ్చేలా కృషి చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించిన తీరు పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అన్న, నా పేరు ఇమ్రాన్ అన్న. నేను రీసెంట్గా సౌదీ వెళ్ళినాను. నేను ట్విట్టర్లో ట్వీట్ చేయగానే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు రెస్పాండ్ అయ్యి అన్న మిత్రులు బైరాదేవ్ యాదవ్ గారిని పంపించారు. అన్న సహకారంతో నేను ఇంటికి చేరుకున్నాను. ఈరోజు నేను ఇండియాలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. Thank you so much అన్న. మీ సహకారంతో నేను ఇంటికి వచ్చేసాను. Thank you, thank you అన్న. ఆదిశీనన్న, thank you so much అన్న. దేవన్న, thank you so much అన్న. అన్న, ఇప్పటికీ రుణపడి ఉంటానన్న మీకు. Thank you అన్న, thank you so much.